ఆర్యవైశ్యుల గురించి మాట్లాడే నైతిక అర్హత అశోక్ బాబుకు లేదు. భట్టిప్రోలు ఆర్యవైశ్య సంఘాల ప్రతిఘటన. మండల కేంద్రమైన భట్టిప్రోలులో గత ఆదివారం వేమూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు గ్రామంలోని ఆర్యవైశ్యుల గురించి, వాసవి దేవస్థానం గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో బుధవారం స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆవరణలో ఆర్యవైశ్య సామాజిక వర్గం నాయకులు అశోక్ బాబు వ్యాఖ్యలను ఖండించారు. గత 40 సంవత్సరాలుగా గ్రామంలోనే కాదు, జిల్లాలో, రాష్ట్రంలో ఆర్యవైశ్యుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారని, అటువంటి సాయిబాబాను వ్యక్తిగతంగా మాట్లాడటం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన అశోక్ బాబు స్థాయి మరచి మాట్లాడుతున్నాడని వారు విమర్శించారు. ఈ సమావేశంలో పలువురు గ్రామానికి చెందిన ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
దేవాలయం తరఫున, మా ఆర్య సంఘాల తరఫున మేమందరం కూడా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మీ దగ్గర ఉన్న సాక్ష్యాలను తీసుకుని వస్తే మరి మీకు ఎవరు చెప్పారో ఏంటో మాకు తెలియదు. మరి మీకుగా మీరు చెప్పారో లేకపోతే ఎవరైనా వచ్చి మీకు ఇంటి ఇచ్చారో మాకు తెలియదు. కానీ మేము కోరేది ఏంటంటే ఏ విషయమైనా సరే తెలుసుకుని మాట్లాడండి, తెలియకుండా మాట్లాడద్దు. మీరు ఎక్కడో వేరే ఊరు నుంచి వచ్చి, కొండేపు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మీరు 6 నెలలు కాలేదు, ఇక్కడ ఊళ్ళో మీరు అన్నీ తెలిసినట్టుగా మీరు ఇష్టం మాట్లాడితే మాత్రం అది ఒక బాగుండదు. అలాగే ఒక సామాజిక వర్గాన్ని గురించి మాట్లాడడం అసలు బాగుండదు. కాబట్టి దయచేసి మేము పత్రికా ముఖంగా మేము కోరుకునేది ఏంటంటే మీ యొక్క మీదైతే ఏదో ఆరోపణలు చేశారో వాటికి సమాధానం అవడానికి మా ఆర్య సంఘ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. మరి మేము సాయిబాబా గారిని కూర్చోబెడతాం, మీరు వచ్చి కూర్చుని మీరు మాట్లాడిన మాటలకి కౌంటర్ ఇవ్వగలరా అని మేము కోరుతా ఉన్నాం. దానికి మీ సామాజిక అవసరం ఎంతైనా ఉంది. మీరు ఎప్పుడంటే అప్పుడు మేము దేవస్థానంలో మేము సిద్ధంగా ఉంటాం. మీరు మాకు ముందుగా ఇంటిమేషన్ ఇస్తే మేము కొంతమంది కార్యకర్తలు వచ్చి కూర్చుంటాం, సాయిబాబాని పిలిపిస్తాం. మరి మీరు కానీ మరి మీ తరఫున ఎవరో సరే తీసుకురండి.
పార్టీ ఆఫీస్గా ఆయన ఏ రోజు కూడా దీన్ని ఉపయోగించుకోలేదు. కాకపోతే ప్రతి నెల ఈ 9వ తారీఖు మీటింగ్ జరుగుతుంది, పార్టీ మీటింగ్. ఆ ఒకటి మాత్రం ఆయన ఇక్కడ నిర్వహించుకుంటారు. అది కూడా ఆయన అధ్యక్ష స్థానంలో ఉన్నారు కాబట్టి. అదే కాదు, ఆయనే కాదు, వాళ్ళు కావాలంటే దాని ప్రత్యక్ష సాక్ష్యం నేనే. వైసీపీ వాళ్ళు కూడా ఈ మీటింగ్ పెట్టుకుంటున్నారు కాబట్టి మాకు కూడా ఇస్తారా అని నన్ను అడిగి సాయిబాబాని అడిగి చెప్పమన్నారు. నేను ఒక సందర్భంలో వచ్చి సాయిబాబాని అడిగా, వైసీపీ వాళ్ళు కూడా అడగమన్నారు, వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకుంటారంట. మరి ఏంటంటే పెట్టుకోమన్నా దానికి ఎవరైనా పెట్టుకోవచ్చు, వాళ్ళ బాధ్యులు ఎవరో తీసుకునేది దేనికి తీసుకున్నారో ఒక కాగితం రాసిస్తే అధ్యక్షుల వారి పెడితే ఇస్తాను తీసుకోమని చెప్పన్నారు.
మరి వాళ్ళు అది ఉపయోగించుకోవాలా, ఈయన పెట్టుకుంటున్నారని ప్రచారం చేశారు. ఆ మీటింగ్ తప్ప ఆయన ఇక్కడ చేసే కార్యక్రమాలు ఏమీ లేవు. ఆ వైసీపీ వాళ్ళకు కూడా ఇస్తానన్నారు, వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. కాబట్టి ఆయన అశోక్ బాబు గారు ఏదైనా ఉంటే అట్లా నలుగురిలో పెట్టి మా సామాజిక వర్గాన్ని చిన్నపుచ్చేదానికన్నా కూడా ఏదైనా ఉంటే నువ్వు మాట్లాడావో, నీ వెనక ఎవరినన్నా ఉంచి మాట్లాడారో, నీ చేత మాట్లాడించారో మాకైతే తెలియదు. కానీ ఏదన్నా ఉంటే వచ్చి నీ వెనకున్న వాళ్ళు కానీ నీకు చెప్పిన వాళ్ళు కానీ తీసుకొచ్చి మా దగ్గర కూర్చుంటే మా దగ్గర ఎంత పారదర్శకంగా ఉంటుంది, ఇక్కడ జమా ఖర్చులు కానీ వచ్చిన డబ్బులు ఏంటి, మేము ఖర్చు పెట్టింది ఏంటి అనేది చాలా వివరంగా ఉంటుంది. మేము ఏదైనా ఒక కార్యక్రమం కనుక ఈ దేవాలయంలో చేస్తే చేసే ముందు మా కమిటీ సభ్యులు కాకుండా మా కమిటీ సభ్యులతో పాటు ఊళ్ళో ఉన్నటువంటి వయసులు అందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి మనం ఈ కార్యక్రమం ఎలా చేద్దాం ఏంటనే ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారమే జరుగుతుంది తప్ప ఎప్పుడు కూడా ఒక అధ్యక్షుడు లేకపోతే ప్రధాన కార్యదర్శి ఒక కోశాధికారి ఎవరో ఒక సొంతంగా నిర్ణయం అనేది తీసుకోవడం ఉండదు ఈ దేవాలయంలో ఇప్పటి వరకు కూడా.
భట్టిప్రోలు ఆర్యవైశ్య సంఘం వారు మరియు వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన కమిటీ సభ్యులు మరియు ఆర్యవైశ్యులు అందరూ కూడా ఏర్పాటు చేసిన ఈ పత్రికా సమావేశంలో మాట్లాడటం జరుగుతుంది. వరికూటి అశోక్ బాబు గారు మొన్న పత్రికా సమావేశంలో వైశ్యులు అందరినీ సాయిబాబా గారు బెదిరించి వ్యాపారానికి సంబంధించినటువంటి పనులు ఆయన బెదిరించి, మీరు ఏమన్నా నాకు గనక నా వైపు ఉండకపోతే గనక మిమ్మల్ని ఆఫీసులను పట్టించి చేయిస్తాననే మాటలు వరికూటి అశోక్ బాబు గారు అనడం జరిగింది. కానీ అవన్నీ కూడా అవాస్తవం. మాకు ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఆయన వ్యాపారస్తులకి వెన్నుండి మాకు ఏమైనా సహాయ సహకారాలు కావాలన్నా ఆఫీసర్లు వచ్చినా దగ్గరుండి మాట్లాడి మాకు సహాయం చేస్తున్నారు. ఇట్లా మాట్లాడటం సబబు కాదని చెప్పి మేము పత్రికా ముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నామండి.
మరి కేవలం ఆరు వయసుకే కాదు, ఆ అపరకర్మశాల అనేది ఈ రోజున గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు కూడా ఆ అపరకర్మశాలను ఉపయోగించుకుంటున్నారు. మరి దాదాపు ఆ అపరకర్మశాలను నిర్మించడానికి 50 లక్షల రూపాయల నిధుల్ని మరి వెచ్చించడం జరిగింది. మరి దోచుకునే వాళ్ళు అయితే అంత ఖర్చులు పెట్టి అంతమంది దగ్గర నుంచి విరాళాలు సేకరించి మరి ఇంత కష్టపడి సేవ చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మీరు రాజకీయంగా ఎన్ని విమర్శలున్నా ఎన్నున్నా అది రాజకీయంగా చూసుకుంటేనే బాగుంటుంది. కానీ ఒక కమ్యూనిటీని, ఆర్యవైశ్య సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భయపడి ఆయనకి ఎదురు చెప్పలేక వాళ్ళ సాయిబాబు గారి వెనకాల ఉంటున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరు.
మరి వారి వెనకాల వారు ఆర్యవైశ్య సామాజిక వర్గానికి ఇచ్చేటువంటి ఆ ధైర్యానికి అందరూ కూడా ఆయనకి వెనకుండి ఆయనకి సపోర్ట్ చేస్తున్నారే కానీ ఆయనకి భయపడేం కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సామాజికంగా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులే. ఎవరు కూడా భయపడి లేదా ఆయన బెదిరిస్తున్నా లేకపోతే ఆయన వెనకాల ఉండేటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఆర్యవైశ్య సామాజిక వర్గం గురించి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా వరికూటి అశోక్ బాబు గారిని కోరుతున్నాం. ఈ విషయాన్ని గమనించి మాట్లాడవలసిందిగా కూడా తెలియజేస్తున్నాం.
వరికూటి అశోక్ బాబు గారు ఆర్యవైశ్యుల గురించి మాట్లాడిన మాటలకి ఖండనగా ఈ రోజున పత్రికా విలేకరుల కార్యక్రమం ఏర్పరిచాము. ముందుగా నేను రెండే రెండు మాటలు తెలియజేస్తున్నానండి. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ భట్టిప్రోలు మండలానికి కూడా ఎనలేని సేవ చేశారన్న దానికి రెండే రెండు నిదర్శనాలు. మరి శ్మశాన వాటిక ఇంతకుముందు మోకాళ్ళలోతు బురద ఉండేదండి. ఎవరు వెళ్ళినా కూడా ఆ శవాన్ని తీసుకెళ్తాం ఒక ఎత్తు అయితే వెళ్ళే వాళ్ళకి మాత్రం నరకం పడేది. అలాంటిది 40 లక్షల రూపాయలు తీసుకొచ్చి నీట్గా శ్మశాన వాటికని చక్కగా లోపలికి వెళ్ళి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆఖరికి అక్కడ చిన్న రూములు కూడా ఏర్పాటు చేశారు. మరి అలాగే అపర కర్మశాల, ఇది వచ్చేసరికి వివాదంలో ఉన్నటువంటి స్థలాన్ని కూడా చాలా జాగ్రత్తగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి స్థలదాతలకు కూడా ఏ రకమైనటువంటి
నా పేరు అద్దెపల్లి శ్రీనివాసరావు. నాకు యాసిడ్ దాడి జరిగింది 2020 సంవత్సరంలో. నన్ను హాస్పిటల్ తీసుకెళ్తే, గుంటూరు జనరల్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ నువ్వు బతకడం కష్టం అని చెప్పేశారు జనం అందరికీ. తర్వాత లలిత హాస్పిటల్ తీసుకెళ్ళి సాయిబాబా గారు నన్ను మెరుగైన వైద్యం చేయించి 10-15 లక్షలతో ఖర్చు చేసి నన్ను బతికించారు 2 సార్లు. ఒకసారి కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు కూడా 10 లక్షల దాకా ఖర్చు పెట్టారు. నాకు 42% కరోనా వచ్చింది. దానికి కూడా ఆయన బాగా డాక్టర్లతో మాట్లాడి రెమిటేషన్ ఇంజక్షన్లు దొరకకపోతే ఆయనకున్న పరిచయం మీద జనాన్ని చెప్పించి హాస్పిటల్ పంపించి ఆ ఇంజక్షన్లు అవి సప్లై చేయించి బాగా కష్టపడి చాలా కృషి చేశారు నాకు. నేను బతకడానికి కారణం 2 సార్లు బతికి బయటపడ్డా అంటే ఆయన పుణ్యమని. ఆయన జీవితాంతం నేను రుణపడి ఉంటా ఆయనకి. అంత సేవ చేశారు నాకు. భట్టిప్రోలు అద్దెపల్లి ఆర్యవైశ్యులు అందరూ నాకు బాగా సపోర్ట్ చేసి కృషి చేసి నన్ను ఆర్థికంగా ఆదుకుని చాలా నేను నా జీవితంలో మర్చిపోలేను వాళ్ళందరినీ. అంత ఇదిగా సహాయం చేశారు. సాయిబాబా గారు చేసిన కృషికి ఇలాంటి విమర్శలు చేయకూడదని నా అభిప్రాయం.
సంఘాల, వాసవి క్లబ్ మరియు ఇతర కళ్యాణ మండపాల, సత్రాల అధ్యక్షులు, కార్యదర్శులందరూ ఇక్కడ చేయడం జరిగింది. వారందరికీ కూడా నమస్కారం. దేవస్థాన కమిటీ అందరికీ నమస్కారం. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అయిన వరికూటి అశోక్ బాబు గారు ఇట్లా చిల్లరగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం.
భట్టిప్రోలులో ఆర్యవైశ్యుడిగా పుట్టిన సాయిబాబా గారు భట్టిప్రోలులో ఏ కులాన్ని అడిగినా, ఏ మతాన్ని అడిగినా, ఏ రోడ్డును అడిగినా, ఏ భవనాన్ని అడిగినా వారి పేరు చెప్పకుండా ఉండదు. కారణం ఏంటంటే కులాలకు మతాలకు అతీతంగా వారు చేసిన సేవ అలాంటిది. వారు దాతల దగ్గర దాతృత్వాన్ని ప్రదర్శించే విధంగా తెచ్చిన చందాలు కానీ, వారు భట్టిప్రోలులో ఏర్పాటు చేసిన అనేక రకాలైన సేవా కార్యక్రమాలు వల్లే వారి వెంట భట్టిప్రోలు కానీ, భట్టిప్రోలు మండలం కానీ, దేవస్థానం కానీ, ఆర్యవైశ్యులు కానీ, ఇతర కులాల వాళ్ళు కానీ సాయిబాబా గారు మా నాయకుడు అని చెప్పే పరిస్థితి రావడానికి కారణం. మీరు కూడా రాజకీయాలు అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఎన్నికల వరకే రాజకీయం చేయాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధి మీద, సేవా కార్యక్రమాల మీద దృష్టి పెడితే మీ వెంట కూడా కులాలకు అతీతంగా మిమ్మల్ని.